దేవుని కృపను ఎవరు పొందుతారు? దేవుని ప్రేమను ఎవరు పొందుతారు? దేవుని యొక్క ఆ దయను ఎవరు పొందుతారు? దేవుని దయను ఎవరు పోగొట్టుకుంటారు? ఎందుకు పోగొట్టుకుంటారు? ఎవడు నా వాక్యమును విని వణకుచుండునో వాణ్ణి నేనేం చేస్తాను? దృష్టిస్తా. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, రాజు పని రాజు చేయాలి, ప్రవక్త పని ప్రవక్త చేయాలి, యాజకుడు పని యాజకుడు చేయాలి, ఎవరి పనులు వాళ్ళు చేయాలి. ఇది దేవుని వాక్యం, దేవుని రూల్, దేవుని పద్ధతి అయి ఉండగా ఒకరోజు బలి అర్పించటానికి అంతా సిద్ధం చేశారు. సౌలున్నాడు, జనాలు ఉన్నారు, సైన్యం ఉన్నారు, అందరూ ఉన్నారు. యెహోవాకి ఏం చేయాలి? ఒక బలి అర్పించాలి. సమూయేలు గారు కరెక్ట్గా ఉదయం పది గంటలకల్లా అక్కడ ఉండాలి. సమూయేలు పన్నెండు గంటలకు కూడా రాలా. సమూయేలు పన్నెండు గంటలకు కూడా రాలా. అప్పుడు సౌలు ఏం చేశాడంట? జనాలు మెల్లగా సరే అక్కడ నుంచి మీటింగ్లోంచి మెల్లగా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోవటం చూశాడు. రెండవది, ఫిలిస్తీయులేమో యుద్ధం చేయటానికి వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇక్కడ చూస్తేనేమో సమూయేలు ఇంకా రాలా. ఈయన బలి అర్పించి ప్రార్థన చేస్తే కానీ యుద్ధానికి ఈయన వెళ్ళడు. ఆలోచించి ఏం చేశాడంటే, ఈ మాత్రం పని మనం చేయలేమా? ఈ దహన బలి అర్పించలేమా? ముసలాయన వచ్చి అర్పించాలా అని చెప్పి సౌలు ప్రవక్త చేయాల్సిన పనిని, సమూయేలు చేయాల్సిన పనిని ఏం చేశాడు? ఏం చేసేసాడు? బలి అర్పించేశాడు. Which is against to the God's word. నా వాక్యమునకు ఎవడు భయపడుతూ ఉంటాడో వాణ్ణి నేనేం చేస్తాను? దృష్టిస్తాను. ఇప్పుడు ఏం చేశాడు ఇక్కడ? దేవుని వాక్యానికి పరిస్థితుల్ని చూసి, పరిస్థితులను బట్టి దేవుని వాక్యానికి భయపడకుండా, దేవుని మాటకు లోబడకుండా బలిని అర్పించేశాడు. వచ్చాడు. తర్వాత పన్నెండు తర్వాత ఎవరొచ్చారు? సమూయేలు వచ్చాడు. సమూయేలు వచ్చి బలి అరిపోయి బలి అక్కడ అర్పించేయబడ్డం, ప్రజలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం, అంతా కూడా మామూలుగా ఉండడం. పాస్టర్ గారు వచ్చినప్పుడు కనీసం ఒక గౌరవం కానీ, అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కానీ, అక్కడ ఆసక్తి కానీ ఏమీ లేకపోవడం చూసినప్పుడు సౌలుని అడిగాడు, ఏం చేసావు నువ్వు అన్నాడు.
ఎందుకు ఈ పని చేశావు? అప్పుడు అన్నాడు, జనాలు వెళ్ళిపోతున్నారు, ఫిలిస్తీన్లేమో మీదికి వచ్చేస్తున్నారు, కాబట్టి ఈ పని నేను చేశాను అన్నాడు. ఓకే, నీకు దేవుడంటే, దేవుని సేవకుడంటే, దేవుని మాట అంటే నీకు గౌరవం లేదు. కాబట్టి దీన్ని బట్టి యెహోవా సెలవిచ్చేది ఏంటంటే, నువ్వు ఏ అహంకారంతో దూషించి, ఏ అహంకారంతో నువ్వు ఈ పని చేశావో దీన్ని బట్టి దేవుడు నిన్ను నీ స్థానంలో నుంచి, నీ పొజిషన్లో నుంచి, నీ అర్హతలో నుంచి, నీ అధికారంలో నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను తప్పించేస్తున్నాడు. కృప ఏం చేస్తుందో చూడండి, కృప లేకపోతే ఏం జరుగుద్దో చూడండి, అసలు కృప యాక్టివేట్ అయ్యే దేన్ని బట్టి చూడండి. ఇది మీకు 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 తెలియాల్సిన లాజిక్. కృప యాక్టివేట్ అయ్యే దేన్ని బట్టి? వాక్యాన్ని, మాటని వినబట్టి, దేవుని వాక్యానికి నువ్వు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వడాన్ని బట్టి. రెస్పెక్ట్ లేకపోవడం ఏం చేస్తుంది? నీకున్న కృపను ఏం చేస్తుంది? తొలగించేస్తుంది.